నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో మంగళవారం నల్గొండ జిల్లా నూతన ఎస్పీగా శరత్ చంద్ర పవార్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఎస్పీగా పనిచేసిన చందనదీప్తి సికింద్రాబాద్ రైల్వే ఎస్పీగా బదిలీ కాగా, ఆమె స్థానంలో 2016 బ్యాచ్కు చెందిన శరత్ చంద్ర పవార్ బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీకి అడిషనల్ ఎస్పీ రాములు నాయక్తో పాటు డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు స్వాగతం పలికారు.
నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో మంగళవారం నల్గొండ జిల్లా నూతన ఎస్పీగా శరత్ చంద్ర పవార్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఎస్పీగా పనిచేసిన చందన దీప్తి సికింద్రాబాద్ రైల్వే ఎస్పీగా బదిలీ కాగా, ఆమె స్థానంలో 2016 బ్యాచ్కు చెందిన శరత్ చంద్ర పవార్ బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీకి additional SP Ramulu Naik, SP DSP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, Miryalaguda DSP Rajasekhar Raju, Devarakonda DSP Giribabu, AR DSP Srinivas, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, డిపిఓ సిబ్బంది ఎస్పీకి స్వాగతం పలికారు.